ఆహ్, స్తుతిస్తా ఉన్నాను. నేను గత ఆదివారం చర్చిలో వర్తమానం వింటా ఉన్నప్పుడు ఆహ్, ఒక వచనం ఆహ్, నన్ను కొంచెం ఆలోచింపజేసింది. ఆహ్, నన్ను కొంచెం బలపరిచింది. ఆహ్, ఆ సందర్భాన్ని మీతో పంచుకుంటూ ఆహ్, ఆహ్, మిమ్మల్ని కూడా కొంచెం బలపరచాలన్న ఆలోచనతో ఆహ్, దేవుడు ఆహ్, ఈ మాట ఈ మాటను బట్టి నేను దేవుని దగ్గర ప్రార్థన చేసి ఆహ్, రావడం జరిగింది. యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం ఏడవ వచనాన్ని మనం ఒకసారి చదువుకుందాం. యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం ఏడవ వచనం. అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. వధకు తేబడు గొర్రెపిల్లయు బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెయు మౌనంగా నుండునట్లు అతడు నోరు తెరవలేదు. మరలా చదువుతాను. అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. వధకు తేబడు గొర్రె పిల్లయు బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెయు మౌనంగా నుండినట్లు అతడు నోరు తెరవలేదు. ఇక్కడ ఈ వాక్యంలో నన్ను ఆకర్షింపజేసిన పదం ఏంటి అంటే, ఆయన మౌనంగా నుండెను అని. గొర్రె ఎలాగ మౌనంగా ఉంటుందో ఆయన అలాగ మౌనంగా ఉన్నాడు. ఆయన మీద దౌర్జన్యం చేయ దౌర్జన్యం చేయబడతా ఉన్నా, ఆయనను బాధిస్తా ఉన్నా ఆయన చాలా మౌనంగా ఉన్నాడు అన్నది ఆ, నన్ను చాలా ఆశ్చర్యానికి గురి గురి చేసింది. ఎందుకని దేవుడు మౌనంగా ఉన్నాడు? దేవుడు మౌనంగా కూడా ఉంటాడా? ఆ, ఆయన మౌనంగా ఉంటే ఏం జరుగుతది? ఏమవుతది? అన్న అన్న విషయాలు నాకు ఆ, ఆ, కొంచెం ఆలోచింపజేసాయి. ఆయన మౌనంగా ఉండే సందర్భాలు చాలా ఉంటాయి. అయితే ఒక విషయాన్ని ఆహ్, ఒక కోణంలో ఆహ్, ఆయన మౌనంగా ఉండడం వల్ల మనకి ఏం జరిగింది? ఆయన మౌనంగా ఉండడం వల్ల మనం ఏ విధంగా ఆహ్, మనం ఏమయ్యాం అన్న విష అన్న కోణంలో నేను ఆహ్, ఈరోజు మీతో మాట్లాడాలని ఆశపడతా ఉన్నాను. దీనికి ఆహ్, ఆధారంగా దీన్ని ఈ వచనాన్ని ఈ వాక్యాన్ని ఆధారం చేసుకొని మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం పన్నెండు పద్నాలుగు పన్నెండు నుంచి పద్నాలుగు వచనాల్లో ఇలా ఉంటది. ఆయన ప్రత్యుత్తరమేమియూ ఇయ్యలేదు, ఒక్క మాటైనను అతనికి ఉత్తరం ఇయ్యలేదు అని. ఇది ఎవరి మధ్య జరిగే సంభాషణ అంటే ఆ, ఆ, అక్కడ పిలాతు పిలాతుకు ముం పిలాతుకి ముందు ఆ, ముందుకి యేసుక్రీస్తుని తీసుకురావడం ఆ, తీసుకొచ్చే సందర్భం ఇది. అక్కడ పిలాతు ఉంటాడు, ఆ, చాలామంది జనం ఉంటారు. వాళ్ళందరి మధ్య యేసుక్రీస్తుని ఒక దోషిగా, ఒక అపరాధిగా, ఆ, ఒక నేరస్తుడిగా ఆహ్, వాళ్ళందరూ చిత్రీకరిస్తూ ఆయన ముందుకు తీసుకొచ్చిన తీసుకొచ్చినప్పుడు, ఆయన మీద అందరూ దోషారోపణ చేస్తా ఉన్నప్పుడు, ఆయన్ని నేరస్తుడిగా ఎంచి ఆయన మీద తప్పుడు సాక్ష్యాలన్నీ పలుకుతా ఉన్నప్పుడు, ఆహ్, పిలాతు యేసుక్రీస్తు గారితో మాట్లాడుతా ఉంటాడు. ఆ సందర్భంలో ఆయన ఉత్తరమేమీ ఇయ్యలేదు. ఒక మాట అయినను అతనికి ఉత్తరం ఇయ్యలేదు అన్న వచనాలు మనం అక్కడ చూడొచ్చు. అక్కడ దేవుడు ఏమీ మాట్లాడలేదు. అసల ఆహ్, ఒక మాట అయినా మాట్లాడలేదు. ఆహ్, అక్కడ చాలా సైలెంట్‌గా ఉండడం మనం చూడొచ్చు. అక్కడ యేసుక్రీస్తు సైలెంట్‌గా ఉన్నాడంటే అది ఆయన బలహీనతను బట్టి కాదు, లేదా ఆయన దేనికో భయపడి కాదు, లేదా ఆయన ఏదో ఒక ఒక కన్‌ఫ్యూజన్‌లో ఒక ఆహ్, ఆహ్, ఏదో ఆలోచించి ఆయన మౌనంగా ఉన్నట్టుగా మనం పరిగణించకూడదు అక్కడ. అక్కడ మౌనంగా ఉన్నాడంటే ఆయన బలహీనత ఏమాత్రం కాదది. కానీ అతను మౌనంగా ఉండడానికి నిర్ణయించుకున్నాడు. Jesus was chosen silence. అంటే ఆయన మౌనంగా ఉండడానికి నిర్ణయించుకున్నాడు. ఎందుకు అనంటే ఆహ్, ఆయన తన మాటనే ఆహ్, ఆహ్, ఆయన ఒక మాట చెప్పి అ- అక్కడ పరిస్థితిని మార్చొచ్చు. అక్కడ వాళ్ళందరూ నోటి మీద వేలేసుకునేలాగా ఆయన నిర్దోషి అని నిరూపించగల సామర్థ్యం దేవుడికి ఉంది. ఆయన ఏ ఏ నేరం చేయలేదు, ఆయన నిర్దోషి అని నిరూపించుకునే ఆహ్, పరిస్థితులు అక్కడ చాలా ఉన్నప్పటికీ కూడా ఆయన చాలా మౌనంగా ఉన్నాడు. ఎందుకు అనంటే ఆహ్, మనం కడుగబడ్డానికి ఆయన సిలువకు అప్పగించబడాలి కాబట్టి ఆయన మౌనంగా ఉన్నాడు. మన పాపం లేదా మన దోషం మన మీద మోపబడిన ఆహ్, ఆహ్, నేరారోపణ క్లియర్ చేయబడాలి, అది శుద్ధీకరించబడాలి, మనం క్షమించబడాలి, మనం రక్షింపబడాలి అంటే ఆయన మౌనంగా ఉండడం చాలా అవసరం అక్కడ. ఆయన ఆయన చాలా విధేయత చూపించి అక్కడ చాలా మౌనంగా ఉండడం మనం గమనించొచ్చు. ఆయన ఒక్క మాట మాట్లాడాడు అనంటే అక్కడ ఆయన నిర్దోషిగా నిరూపించబడతాడు. కానీ ఆయన మౌనంగా ఉన్నాడు. ఆయన మాట్లాడితే నిర్దోషి అవుతాడు. ఆయన మౌనంగా ఉంటే మనందరం కూడా నిర్దోషులం అవుతాం. ఇది దేవుడు ఆలోచించి అక్కడ మౌనంగా ఉండ ఉన్నట్టు మనం చూడొచ్చు. ఈ విషయం నన్ను చాలా ఆశ్చర్యపరిచింది. ఆయన ఒక మాట మాట్లాడితే ఆయన ఆయన రక్షించుకోవచ్చు. కానీ ఆయన ఏమీ మాట్లాడలేదు కాబట్టి లోకమంతా రక్షింపబడింది. అది ఆయన మౌనానికి ఉన్న ఆహ్, గొప్ప విలువ. ఆహ్, మనం చాలా సందర్భాల్లో వింటా ఉంటాం. ఆయన ఆహ్, క్రొత్త నిబంధనలో మనం చదువుతా ఉన్నప్పుడు యేసుక్రీస్తు మూడు సంవత్సరాలు పరిచర్య చేసినప్పుడు ఆహ్, ఆయన వస్త్రం తాకినప్పుడు ఆహ్, ఆయన శ్వాసను బట్టి లేదా ఆయన తాకడాన్ని బట్టి అనేకమైన స్వస్థతలు జరిగాయి. ఆయన ఆయన చుట్టూ చాలా ప్రభావం ఉంది. ఆయనతో ఆహ్, అని మనం చూస్తా ఉండొచ్చు. ఆయన మౌనంలో కూడా ఇంత శక్తి ఉంది అని నేను ఆహ్, ఈ ఈ వచనాలను బట్టి నేను గ్రహించడం జరిగింది. ఆయన మౌనంగా ఉన్నాడు కాబట్టే ఆహ్, మనందరం కూడా రక్షింపబడ్డాం. లోకరక్షణ జరిగింది ఆయన మౌనంగా ఉండడాన్ని బట్టే అని మనం గ్రహించొచ్చు ఇక్కడ. రెండవదిగా ఒకటో పేతురు రెండో అధ్యాయం ఇరవై మూడో వచనంలో ఆహ్, ఇలా ఉంటది. ఆయన బదులు దూషించలేదు. ఆయన దూషింపబడి బదులు దూషించలేదు అని. అక్కడ కూడా దేవుడు ఆహ్, చాలా మౌనంగా ఉండడం మనం గమనించొచ్చు. ఆహ్, ఎందుకు ఆయన మౌనంగా ఉన్నాడు అనంటే, ఆయన దూషిస్తున్నప్పటికీ కూడా ఎందుకు ఆయన మౌనంగా ఉన్నాడు అనంటే, నా పాపాన్ని, మన పాపాన్ని ఆయన సమర్థించాలనుకోలేదు. కానీ మోయాలనుకున్నాడు. అందువలన ఆయన చాలా సైలెంట్‌గా ఉండడం మనం గమనించొచ్చు. తర్వాత మన అవమానాన్ని ఆయన వాదించాలనుకోలేదు. సహించాలనుకున్నాడు. అందుకనే చాలా మౌనంగా ఉన్నాడు ఆయన. నా అపరాధాన్ని లేదా మన అపరాధాల్ని, మన నిందల్ని ఆయన ఖండించాలనుకోలేదు. కానీ భరించాలనుకున్నాడు. అందుకని మౌనంగా ఉన్నాడు. ఈ మూడు వచనాలు మరలా చెప్తాను. ఆహ్, నా పాపాన్ని లేదా మన పాపాన్ని ఆయన సమర్థించాలనుకోలేదు. కానీ మోయాలనుకున్నాడు. అందుకని ఆయన సైలెంట్‌గా ఉన్నాడు. నా మన అవయవాన్ని ఆహ్, అవమానాన్ని ఆయన వాదించాలనుకోలేదు కానీ సహించాలనుకున్నాడు. అందుకని ఆయన మౌనంగా ఉన్నాడు. లేదా మన అపరాధాన్ని లేదా ల- మన నిందల్ని ఆయన ఖండించాలనుకోలేదు కానీ భరించాలనుకున్నాడు. అందుకనే మౌనంగా ఉన్నాడు. ఇది జరగడాన్ని బట్టే మన పాపము లేదా మన అవమానం లేదా మన అపనింద ఇవన్నీ ఆయన భరించాడు, సహించాడు, మోసాడు. కాబట్టే ఆహ్, మనం క్షమించబడ్డాం. మన క్షమాపణని ఆయన ఆలోచిస్తూ మౌనంగా ఉండడం మనం గమనించొచ్చు ఇక్కడ. మనం క్షమించబడ్డాము అనంటే ఆయన తను తను ప్రత్యక్షపరచుకున్నట్టు దాన్ని బట్టి కాదు గానీ, ఆయన లొంగిపోవటాన్ని బట్టి, ఆయన విధేయత చూపించడాన్ని బట్టి, లేదా ఆయన మౌనంగా ఉండడాన్ని బట్టి మనం క్షమించబడ్డాం. ఆయన మొదటగా మౌనంగా ఉండడాన్ని బట్టి శిలువ యాగం జరిగింది. ఆయన మౌనంగా ఉండడాన్ని బట్టి విధేయత జరిగింది. ఆయన మౌనంగా ఉండడాన్ని బట్టి లోకరక్షణ జరిగింది. ఆయన మౌనంగా ఉండడాన్ని బట్టి మన మన పాప భారాలన్నీ కూడా సహించడం జరిగింది. ఆయన మౌనంగా ఉన్న ఉండడాన్ని బట్టి ఆయన సరెండర్ అయ్యారు. లొంగ్ లొంగిపోవడం ఆహ్, మనం చూడొచ్చు. ఇవన్నీ జరగకపోతే ఆహ్, నువ్వు నేను రక్షింపబడలేము. ఇవన్నీ జరగకపోతే, ఆయన మౌనంగా ఉండకపోతే లోకానికి అసలు రక్షణే లేదు. దేవుడు ఒక్క మాట మాట్లాడితే తను తను నిర్దోషిగా నిరూపించుకోగలడు. తనొక్కడే నిర్దోషి అవుతాడు. కానీ ఆయన మౌనంగా ఉండడాన్ని బట్టి మనందరం కూడా నిర్దోషులమయ్యాం. మనందరం, లోకమంతా కూడా రక్షింపబడింది. ఆయన మౌనానికి అంత అంత ప్రాధాన్యత లేదా అంత గొప్పతనం ఆహ్, ఉంది అని మనం గ్రహించొచ్చు. దేవుడు దేవుడు చేసిన ఒక గొప్ప పరిహారం ఆహ్, ఏంటి అని మనం ఆలోచిస్తే, చాలాసార్లు మన హృదయం మన మీద ఆహ్, దోషారోపణ చేస్తా ఉంటది. ఆహ్, మనం రక్షింపబడిన తర్వాత పలుమార్లు మనం పడిపోయే అవకాశాలొస్తాయి. మనం ఆహ్, జారిపోయే అవకాశాలొస్తాయి. ఆ టైంలో మనం ఏమనుకుంటాం, పదే పదే పడిపోతా ఉన్నప్పుడు ఆహ్, నేను దేవుని ఎదుట మరలా ఆహ్, విఫలమయ్యాను అని చాలా దుఃఖిస్తా ఉంటాం. చాలా బాధపడతా ఉంటాం. ఎందుకు ఇలా చేశాను నేను ఆహ్, అని చెప్పి చాలా బాధపడతా ఉంటాం. ఆహ్, ఇలా కూడా అనుకుంటా ఉంటాం. దేవుడు మనల్ని బట్టి విసిగిపోయాడా? ఆహ్, దేవ దేవుడు నన్ను ఆహ్, దూరం చేసేసాడా? ఆహ్, దేవుడు నన్ను వదిలేసాడా? నేనింకా కృపకి అర్హుడను కానా? ఆహ్, నేనింకా ఇంతేనా? ఇలాగే ఉంటానా? అని మన హృదయం మనల్ని చాలా ఆహ్, నిందిస్తా ఉంటది. మనల్ని చాలా కృంగదీస్తా ఉంటది. మనల్ని చాలా ఆహ్, ఆహ్, తప్పుగా ఆహ్, పరిగణిస్తా ఉంటది మన హృదయం. సో, ఇలాగా ఆహ్, పరిగణిస్తా ఉన్నప్పుడు ఆహ్, దేవుడి సిలువ నుండి మనం ఏం నేర్చుకోవచ్చు? ఆయన చేసిన ఆ సిలువ యాగా నుండి, ఆయన చేసిన గొప్ప వధ నుండి మనం ఏం నేర్చుకోవచ్చు అనంటే, దేవుడు మన ఆరోపణలకి సమాధానం ఇవ్వలేదు గానీ, పాపానికి సమాధానం ఇచ్చాడు. మనం ఆహ్, చాలా సార్లు ఇలాగే బాధపడతా ఉంటాం కదా! నేను తప్పు చేశాను, దేవుడు నన్ను ఇంకా క్షమించడేమో, దేవుడు నన్ను దూరం చేసేస్తాడేమో, ఆహ్, దేవుడు నన్ను నన్ను బట్టి విసిగిపోయాడేమో అని మనం చాలా సార్లు ఆలోచిస్తా ఉంటాం. దేవుడు ఆ ప్రతి చిన్న చిన్న పాపానికి, అంటే ప్రతి ఆరోపణకి దేవుడు సమాధానం ఇవ్వలేదు గానీ, దేవుడు పాపానికి సమాధానం ఇచ్చాడు. ఆ పాపం చిన్నదా? పెద్దదా? అది సెకండరీ. ఆహ్, ఆ పాపం ఆహ్, పెద్ద ఆహ్, అతి గొప్ప పాపమా? లేదా అతి చిన్న పాపమా? అన్నది సందర్భం కాదు. కానీ ఆయన పాపానికి సమాధానం ఇచ్చాడు. సిలువ యాగం ద్వారా పాపానికి సమాధానం ఇచ్చాడు. సో, నీ హృదయంలో వచ్చే ఏ ఆహ్, ఆరోపణ అయినా సరే అది దేవుని దగ్గర క్షమించబడ్డది. సో, ఆ ఆరోపణలు బట్టి మనం ఇంకా బాధపడాల్సిన అవసరం లేదు. అయ్యో! నేను పడిపోయాను, దేవుడు నన్ను దూరం చేసేస్తాడా? దేవుడు నన్ను ఆహ్, దేవుడు నన్ను క్షమించకుండా ఇలాగే వదిలేస్తాడా? అన్నది మనం ఆలోచించాల్సిన అవసరత లేదు. ఎందుకంటే దేవుడు పాపం మొత్తానికి పరిహారం అనుగ్రహించాడు. పాపం మొత్తానికి ఆహ్, సమాధానం అనుగ్రహించాడు. అదంతా దేన్ని బట్టి జరిగిందంటే దేవుడు మౌనంగా ఉండడాన్ని బట్టే ఎంత గొప్ప పరిహారం, ఎంత గొప్ప ప్రాయశ్చిత్తం ఆహ్, జరగడానికి కారణమైంది. దేవుడి మౌనంలో అంత అంత అర్థం ఉంది. అంత గొప్పతనం ఉంది. ఆహ్, ఆహ్, చాలా సార్లు మన హృదయం అలా మనల్ని ఖండిస్తా ఉంటది. ఖండించినప్పుడు దేవుని యొక్క సైలెన్స్‌లో మనం విశ్రాంతి తీసుకోవడం అనేది ఆహ్, చాలా అవసరమైన విషయం. సో, ఇంకా ప్రతి ఆహ్, ప్రతిదాన్ని బట్టి మనం బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన అన్నిటి విషయమై ఆయన ముందుగానే క్రియ సిలువలో సమాధానం ఇచ్చాడు అన్నది ఆహ్, మనం గమనించుకోవాలి. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై మూడో వచనంలో ఇలా రాయబడుతుంది, దేవుని చేత ఏర్పరచబడిన వారి మీద నేరం మోపువాడెవడు? రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై మూడో వచనంలో దేవుని చేత ఏర్పరచబడిన వారి మీద నేరం మోపువాడెవరు అని ఉంటది. ఇక్కడ మనం గమనించవచ్చు రెండు విషయాలు. ఒకటి, దేవుని చేత ఏర్పరచబడ్డం. రెండు, నేరం మోపువాడెవడు అన్న ప్రశ్న. మనందరం కూడా దేవుని చేత ఏర్పరచబడిన ఏర్పరచబడిన వారమే. మనము మనం మన మన గొప్పతనాన్ని బట్టి కాదు, లేదా మనకున్న అర్హతలను బట్టి కాదు, లేదా మనకున్న ఆహ్, ఆహ్, లక్షణాలను బట్టి అయితే కాదు గానీ, దేవుడు తన కోరిక మేరకు, తన ఇష్టం మేరకు, తన యొక్క ఆహ్, ఆహ్, యాక్సెప్టెన్స్ మేరకు మనల్ని అందరినీ కూడా ఎన్నుకున్నాడు. మనల్ని అందరినీ ఏర్పరచుకున్నాడు. మనల్ని అందరినీ నిర్మించుకున్నాడు. సో, ఆయన ఏర్పరచుకున్న వారి మీద నేరం మోపే అధికారం ఎవరికుంది అని దేవుడు ప్రశ్నిస్తా ఉన్నాడు ఇక్కడ. అంత అంత గొప్పతనానికి మనం నిజంగా అర్హులమంటారా? కాదు. నిజానికి మనం అంత అర్హులమేమి కాదు. మన బ్రతుకు, మన జీవితం అంత అర్హమైనది ఏమీ కాదు. కానీ దేవుడు ఏర్పరచుకున్నాడు. ఆహ్, మనం పొందాల్సిన శిక్ష, మనం పొందాల్సిన దోషం, మన మీద ఉన్న దోషం, మన మీద ఉన్న నింద, మన మీద ఉన్న అవమానం, ఇవన్నీ కూడా మౌనంగా ఆయన భరించి దానంతటికీ గొప్ప పరిహారం తీసుకొచ్చాడు ఆయన. అందువల్లనే మనం నిర్దోషులమయ్యాం, మనం ఆహ్, నీతిమంతులమయ్యాం, మనం రాజ్య సంబంధులమయ్యాం, మనం అధికారులమయ్యాం. ఇంత గొప్ప ఆశీర్వాదం లేదా ఇంత గొప్పతనం మనకి ఎవరి ద్వారా వచ్చిందంటే క్రీస్తు అక్కడ సిలువకు ముందు మౌనంగా ఉండడాన్ని బట్టే. ఆయన మౌనంగా ఉండడాన్ని బట్టి ఆయన సిలువకు అప్పగింపగా అప్పగించబడ్డానికి అప్పగించబడ్డాడు కాబట్టే ఆ, మనం ఇంత గొప్ప అర్హతను సంపాదించుకోవడం జరిగింది. ఆ, అది కేవలం ఆయన మౌనాన్ని బట్టే అని మనం గ్రహించవచ్చు. ఆయన ఒక్కొక్కసారి కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఇలాగా ఆ, ఈ పరిస్థితి గుండా వెళ్తా ఉంటాం. దేవుడు మౌనంగా ఉండడం మన జీవితంలో కొన్ని కొన్ని సందర్భాల్లో దేవుడు మౌనమైపోయాడు, దేవుడు నాతో ఏం మాట్లాడతలేదు అన్న సందర్భాలు వస్తూ ఉంటాయి. ఆయన మౌనంగా ఉన్నాడంటే ఆయన మనల్ని విడిచిపెట్టాడని మాత్రం కాదు, కానీ మనల్ని ఇంకా శుద్ధీకరిస్తా ఉన్నాడు అని మనం గ్రహించవచ్చు. ఆయన గెత్సేమనే దగ్గర మౌనంగా వెళ్ళాడు. సిలువ వరకు కూడా ఆయన మౌనంగానే ఉండడం మనం చూడొచ్చు. సిలువలో చనిపోయినది మొదలు పునరుత్థానం అయ్యే వరకు, లేపబడే వరకు మౌనంగా ఉండడం మనం గ్రహించవచ్చు. ఇలాగ ఆయన మౌనంగా ఉండే చాలా సందర్భాలు ఉంటాయి. బట్ మన జీవితంలో మౌనంగా ఉంటున్నాడు అని అంటే మనల్ని he want to cleanse us, మనల్ని శుద్ధీకరించడాన్ని లేదా మనల్ని తయారు చేయడానికి దేవుడు మౌనంగా ఉంటాడు. సరెండరింగ్ you, మనల్ని లోపరచడానికి లేదా మనల్ని విధేయులు చేయడానికి, తండ్రికి విధేయులు చేయడానికి ఆయన మౌనంగా ఉంటాడు. లేదా ప్రిపేరింగ్ ఫర్ రిజరక్షన్, మనల్ని పునరుత్థానానికి సిద్ధపరచడానికి, లేదా గొప్ప నిరీక్షణకు మనల్ని అర్హులు చేయడానికి దేవుడు కొన్ని కొన్ని సందర్భాల్లో మౌనంగా ఉంటాడు. మౌనం అనేది ఇన్ని ఇన్ని మాటలు విన్న తర్వాత నాకు ఇలా అనిపించింది, మౌనం అనేది చాలా అవసరమైన విషయం. మాట్లాడడం ఎంత ప్రాధాన్యమైన విషయమో మౌనంగా ఉండడం కూడా అంతే ప్రాధాన్యమైన విషయం, అంతే గొప్ప విషయం. ఆ మౌనాన్ని కూడా మనం నేర్చుకోవాలి. కొన్ని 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 వాక్యాలు కూడా మనకి ఉంటాయి. జ్ఞాని అయిన వాడు మౌనంగా ఉండును అని. ఆ ఇటువంటి కొన్ని వచనాలు మౌనాన్ని గురించి ఆ మనల్ని ఆలోచింపజేస్తూ ఉంటాయి. ఆ యాకోబు మూడవ అధ్యాయంలో కూడా ఉంటాయి, నాలుక గురించి ఉంటది. అక్కడ నాలుకని కంట్రోల్ చేసుకున్నవాడు తన సర్వ శరీరాన్ని కంట్రోల్ చేసుకుంటాడు అని. సో ఈ కొన్ని కొన్ని వచనాలను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, మౌనం అనేది కూడా చాలా అవసరమైనదే జీవితంలో. మాట్లాడడం, దేవుని గురించి మాట్లాడడం ఎంత ప్రాధాన్యమైన విషయమో, ఆ ఆయన లక్షణాలు కలుగబడడం, ఆయన లక్షణాలను చూపించడం మన జీవితంలో ఆ అది ఎంత ప్రాధాన్యమైన విషయమో, ఆయన ఆయన ఎలా ప్రేమించడం మనం కూడా అలా ప్రేమించడం, ఆయన పరిపూర్ణుడు కాబట్టి మనం పరిపూర్ణంగా ఉండడం, ఇవన్నీ ఎంత ప్రాధాన్యమైన విషయమో మౌనంగా ఉండడం కూడా అంతే ప్రాధాన్యం అని కొన్ని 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 వచనాల ద్వారా మనం గ్రహించవచ్చు బైబిల్లో. అండ్ ఆఖరిగా ఆ ఆయన మౌనంగా ఉన్నాడు, ఆయన సిలువకు అప్పగింపబడి మౌనంగా ఉన్నాడు అని అంటే ఏంటి అర్థం అని అంటే, తండ్రి ఎదురుగుండా మనం మౌనంగా ఉండకూడదు అన్నదాన్ని సూచిస్తా ఉంది. దేవుడు తండ్రి ఎదుట మనం మౌనంగా ఉండే సందర్భాలు ఏముంటాయి? తీర్పు తీర్పు దినాన మనం మౌనంగా ఉండే సందర్భాలు ఉంటాయి. ఎందుకు అని అంటే నేను దోషిని అవుతాను కాబట్టి, నేను నింద భరించాల్సి వస్తుంది కాబట్టి ఆయన ఎదుట దోషిగా ఆ దోషిగా పాపిగా నేను మౌనంగా నిలబడాల్సిన అవసరం ఉంది. అలా నిలబడకూడదు కాబట్టి ఆ మౌనాన్ని లేదా ఆ పరిహారాన్ని దేవుడు ముందుగా అనుభవించి, ముందుగా మౌనంగా ఉండి తండ్రి దగ్గర మనల్ని మాట్లాడే విధంగా, తండ్రిని ముఖాముఖిగా చూసే విధంగా, తమ్ తండ్రిని ఎదుర్కొనే విధంగా ఎంత గొప్ప అర్హతను యేసుక్రీస్తు మాత్రమే మనకు అనుగ్రహించాడు. ఆయన మౌనంగా ఉండడాన్ని బట్టి ఎంత గొప్ప అర్హత ఆ మనకి కలుగుబడ్డది అని మనం గ్రహించవచ్చు. దేవుడు సైలెంట్ గా ఉన్నాడంటే తండ్రి ఎదుట మనం సైలెంట్ గా ఉండకూడదు అన్న ఉద్దేశంలో దేవుడు ఎంత గొప్ప త్యాగాన్ని మనకు చేశాడు అన్నది మనం గ్రహించవచ్చు. ఇంకా ఆయన మౌనంగా ఉన్నాడు అని అంటే అది కేవలం మన పాప పరిహారాన్ని బట్టే అని మనం గ్రహించవచ్చు.
హ్మ్. దేవుడు ఆహ్, సైలెంట్‌గా ఉన్నాడు ఆహ్, అంటే అది it was not an em empty. అది ఆహ్, ఖాళీ ఎంప్టీ కాదు. కానీ ఆహ్, అది విముక్తికి సాదృశ్యం అని మనం గ్రహించొచ్చు. లాస్ట్‌గా ఆహ్, మౌనం అనేది ఆహ్, దేవుడు ఎ- ఎక్కడ మౌనంగా ఉన్నాడంటే సిలువకు ముందు మౌనంగా ఉన్నాడు. ఆ మౌనం అనేది కూడా చాలా అవసరమని మనం ఇప్పటిదాకా మాట్లాడుకోవడం జరిగింది. ఆహ్, ఆ మౌనం అనేది క- దాన్ని బట్టే మనం దేవుడు సిలువకు అప్పగింపబడ్డాడు అని. ఆ మౌనంగా ఉన్నాడు కాబట్టి దేవుడు విధేయతను చూపించాడు, ఆహ్, మనకి విధేయతను నేర్పించాడు అని మనం గ్రహించొచ్చు. ఆయన మౌనంగా ఉన్నాడు కాబట్టే లోకానికి రక్షణ వచ్చింది అని మనం గ్రహించొచ్చు. ఆయన మౌనంగా ఉన్నాడు కాబట్టి నా పాపమంతా కూడా మోయబడ్డది అని మనం గ్రహించొచ్చు. ఆయన మౌనంగా ఉన్నాడు కాబట్టి మన అవమానం అంతా కూడా సహించబడ్డది అని మనం గ్రహించొచ్చు. ఆయన మౌనంగా ఉన్నాడు కాబట్టి మన అపరాధం లేదా మన నింద భరించబడ్డది అని మనం గ్రహించొచ్చు. ఆయన మౌనంగా ఉన్నాడు కాబట్టి ఆహ్, ఆయన సరెండర్ అయ్యాడు. ఆహ్, ఆహ్, ఆయన లొంగిపోవడాన్ని బట్టే మనకి పాప విముక్తి కలిగింది మన ఆహ్, అని మన ఆరోపణలన్నీ కూడా ఆహ్, లేదా మన పాపాలన్నీ కూడా క్షమించబడ్డాయి అని మనం గ్రహించొచ్చు. ఆహ్, చివరిగా ఈ మాట ఆహ్, నేను అంటాను ఏంటి, let his let his silence preach అని. అంటే ఆయన మౌనం బోధించనివ్వండి అని. దేవుడి వాక్యాలు మనం చాలా సదా స- సర్వసాధారణంగా వింటాం. ఆయన మాట్లాడితే ఆహ్, వినాలి అన్న ఆసక్తి చాలా ఉంటది. కానీ ఆహ్, ఆయన మౌనం కూడా చాలా మాట్లాడుతది. ఆయన మౌనం కూడా ఆహ్, మనల్ని చాలా ప్రభావితం చేస్తది. ఆయన మౌనం కూడా మనల్ని చాలా ఆశ్చర్యానికి గురి చేస్తది. ఆయన మౌనంలో కూడా మనం చాలా విషయాలు నేర్చుకోవచ్చు. ఆయన మౌనానికి అంత ప్రాధాన్యత ఉంది. ఆయన మౌనానికి అంత ఆహ్, అంత ఆహ్, గొప్పతనం ఉంది. సో ఆహ్, ఆయన్ని ఆహ్, అనుసరిస్తూ నడుచుకోని బద్దులమై ఉన్నాము కాబట్టి మనం కూడా చాలా సందర్భాల్లో మౌనంగా ఉండాల్సిన అవసరత ఉంటది. ఆహ్, ఆహ్, జ్ఞాని అయిన వాడు మౌనంగా ఉంటాడు అని మనం చాలా వాక్యాలు వింటాం. ఆహ్, దేవుడు మౌనంగా ఉన్నాడు కాబట్టి సర్వలోకము రక్షింపబడింది అన్నది జ్ఞాపకం చేసుకుంటూ ఆహ్, ఆయన్ని స్తుతిద్దాం. మనం కూడా ఆయన్ని అనుకరించి నడుచుకుందాం. ఆహ్, దేవుడి వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్. సార్.
మా సన్నీ
ఆహా.
వరకు చెప్పబడిన లేఖనాన్ని బట్టి మన మధ్యలో ఉన్నటువంటి సహోదరి వినోదిని గారు ప్రార్థన చేస్తారు. మా వందనాలమ్మా.
వందనాలండి అయ్యగారు. అందరికీ.